హలో అండి, ఈ వీడియోలో మనం ఎవరికైతే మ్యాథ్స్ అంటే భయమో అండ్ ఎవరికైతే మ్యాథ్స్ అంటే ఇంట్రెస్ట్ లేదో అండ్ మ్యాథ్స్ వల్ల మార్క్స్ పోగొట్టుకుంటున్న వారికి ఈ వీడియో అనేది యూస్ఫుల్గా ఉంటుంది. సో ఈ వీడియోలో మనం టైం వేస్ట్ చేయకుండా సంఖ్యా వ్యవస్థ numbersystem గురించి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్పుకుందాము. అండ్ అలాగే మెథడాలజీకి సంబంధించి నిర్వచనాలు కూడా ఇందులో కొన్ని కవర్ చేద్దాము. ముందుగా అంకెలు, సంఖ్యలు అండ్ సున్నా గురించి తెలుసుకుందాము. అంకెలు అంటే డిజిట్స్. సో ఇక్కడ మనకి జీరో టు నైన్ వరకు ఉండే వాటిని మనం అంకెలు లేదా సంజ్ఞలు అని అంటాము. సో అంకెలనే సంజ్ఞలు అని అంటాము. సో ఇవి ఓవరాల్గా మనకి మనకి పది అంకెలు ఉన్నాయి. సో ఈ అంకెలతో దేనినైనా నిరూపించవచ్చని పేర్కొన్న శాస్త్రవేత్త కార్లైల్. సో ఇది మెథడాలజీ నిర్వచనం అండి. అంకెలతో దేనినైనా నిరూపించవచ్చు అని చెప్పిన శాస్త్రవేత్త కార్లైల్. సో దేనినైనా నిరూపించవచ్చు అంటే for example A plus B whole square అనే దాన్ని A square plus B square plus two A B అని రాస్తాము. ఏ ప్లేస్లో వన్ పెట్టాము అండ్ బి ప్లేస్లో టూ పెట్టి ఇక్కడ సొల్యూషన్ అనేది చేసాం. సో సొల్యూషన్ అనేది నైన్ ఈక్వల్ టు నైన్ అనేది మనకి వచ్చింది. సో మనం ఇలాగ చేయగలుగుతామా? ఎస్, చేయగలుగుతాం. అంటే అంకెలతో దేనినైనా నిరూపించవచ్చు అని చెప్పిన శాస్త్రవేత్త కార్లైల్. ఇక్కడ డిజిట్ అనే ఆంగ్ల భాషా పదం నుండి డిజిటస్ అనే లాటిన్ పదం వచ్చింది. సో లాటిన్లో డిజిటస్ అంటే టో, అంటే బ్రొటన వేలు అని అర్థం. ఇప్పుడు సంఖ్యల గురించి చూద్దాము. అంకెలతో ఏర్పడినవే సంఖ్యలు. సో అంకెలు ఏం చెప్పుకున్నాము? జీరో టు నైన్ వరకు ఏవైతే ఉన్నాయో వాటిని అంకెలు అని చెప్పుకున్నాం. సో ఈ అంకెలతోటి మనం ఇంకా నెంబర్స్ అనేవి ఫామ్ చేస్తాం. సో వాటిని ఏమంటారు? సంఖ్యలు అని అంటారు. సో ఈ సంఖ్యలు అనేవి అనంతం, ఇన్ఫినిటివ్. లార్జెస్ట్ డిజిట్ ఏంటో మనకు తెలుసు, ఏంటి? నైన్. బట్ లార్జెస్ట్ నెంబర్ చెప్పలేము, అనంతం, ఇన్ఫినిటివ్ అని అర్థం. ఇక్కడ సంజ్ఞ అంటే అంకె ఒక రాశితో సంధానం చేయడం వలన ఏర్పడిందే సంఖ్య. ఫర్ ఎగ్జాంపుల్ ఏడు సంజ్ఞ అంటే ఏడు అనేది ఒక డిజిట్. సో ఏడు పెన్నులు అని రాసామనుకోండి, ఏడు అనేది సంజ్ఞ అండ్ పెన్నులు అనేది ఒక రాశితో. సో ఇక్కడ సంజ్ఞ అనేది ఒక రాశితో సంధానం చేయడం వలన సంఖ్య అనేది ఏర్పడుతుంది అనేది గుర్తుంచుకోవాలి. అండ్ ఇక్కడ కొన్ని నిర్వచనాలు చూద్దాము. నెంబర్స్, సంజ్ఞలు మేధస్సుకు సాక్ష్యాలు అని మానవ జాతికి మాత్రమే పరిమితం. సంఖ్యలు మేధస్సుకు సాక్ష్యాలు, అవి మానవ జాతికి మాత్రమే పరిమితం అని చెప్పింది బాల్టిక్. అండ్ సంఖ్యలే విశ్వ సాధనకర్తలు అని చెప్పింది పైథాగరస్. సంఖ్యలే విశ్వ సాధనకర్తలు అని చెప్పింది పైథాగరస్.
అండ్ ఇంకొక నిర్వచనం, ఎక్కడ సంఖ్య ఉంటే అక్కడ లయ కలదు అని చెప్పింది పైథాగరస్. సో ఇందాక చెప్పింది ఇది కూడా పైథాగరసే. ఎక్కడ సంఖ్య ఉంటే అక్కడ లయ కలదు అని చెప్పింది పైథాగరస్. సంఖ్యలే విశ్వసాధనకర్తలు అని చెప్పింది కూడా పైథాగరస్. అండ్ సంఖ్యలు మేధస్సుకు సాక్ష్యాలు, అవి మానవ జాతికి మాత్రమే పరిమితం అని చెప్పింది బాల్టిక్ అనేది గుర్తుంచుకోవాలి. అండ్ ఇక్కడ గణిత శాస్త్ర చరిత్రలో అత్యంత ముఖ్యమైనది అంకె ఏంటంటే సున్నా. ఇక్కడ మనకి సున్నాను కనుగొన్నది ఆర్యభట్ట అని చెప్తాము, కానీ సున్నాను కనుగొన్నది భారతీయులు అనేది గుర్తుంచుకోవాలి. సున్నాను కనుగొన్నది భారతీయులే అని ప్రూఫ్ చేయడానికి బక్షాలి వ్రాత ప్రతి అనేది గుర్తుంచుకోవాలి. ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ అండి. సో సున్నాని కనుగొన్నది భారతీయులే అని నిరూపించినది బక్షాలి వ్రాత ప్రతి. ఇక్కడ మనం ఇక్కడ ఇట్లా డాట్స్ తోటి ఉంది కదా, సో ఇది మనం ఉపయోగిస్తున్న సున్నా యొక్క గుర్తును చుక్కలతో సూచించబడిన అతి పురాతన గణిత శాస్త్ర వ్రాత ప్రతి బక్షాలి. మనం ఇప్పుడు ఉపయోగిస్తున్న సున్నా యొక్క గుర్తును చుక్కలతో సూచించబడిన అతి పురాతన గణిత శాస్త్రం వ్రాత ప్రతి ఏదంటే బక్షాలి. ఇది ప్రజెంట్ పాకిస్తాన్లో ఉంది, కానీ ఒకప్పుడు మన ఇండియాలోనే ఉంది. ఇప్పుడు ప్రజెంట్ పాకిస్తాన్ పెషావర్లో బక్షాలి అనే గ్రామంలో దొరికింది. ఓకేనా? ఇది బిర్చ్ అనే మొక్క బెరడుపై వ్రాయబడింది. ఏ మొక్క? బిర్చ్ అనే మొక్క బెరడుపై వ్రాయబడింది. సున్నాను కనుగొని గణితానికి చుక్కానిని బిగించారు భారతీయులు అని చెప్పింది హాతీ. ఎవరు? హాతీ. అండ్ క్రీస్తు శకం తొమ్మిదవ శతాబ్దానికి చెందిన మహావీరాచార్యుడు గణిత సార సంగ్రామంలో సున్నా యొక్క నియమాలను ప్రస్తావించాడు. మహావీరుడు రాసిన గ్రంథం గణిత సార సంగ్రహం, అందులో సున్నా యొక్క నియమాలు పేర్కొన్నాడు. A plus zero is equal to A, A minus zero is equal to A, A into zero is equal to zero and zero by A is equal to zero అని చెప్పిన శాస్త్రవేత్త ఎవరు? మహావీరాచార్యుడు. ఆయన రాసిన గణిత సార సంగ్రహంలో. ఓకే, అండ్ నెక్స్ట్ బ్రహ్మగుప్తుడు బ్రహ్మస్ఫుట సిద్ధాంతంలో సున్నా యొక్క సంబంధించిన స్పష్టమైన వివరాలను గ్రంథస్థం చేశాడు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే బ్రహ్మగుప్తుడు తన బ్రహ్మస్ఫుట సిద్ధాంతంలో సున్నాకు సంబంధించినవి, అండ్ భాస్కరాచార్యుడు తన సిద్ధాంత శిరోమణిలో సున్నాకు సంబంధించిన నియమాలు రెండూ కూడా సేమ్ అనేది గుర్తుంచుకోవాలి. మహావీరాచార్యుడు, బ్రహ్మగుప్తుడు, భాస్కరాచార్యుడికి చూడండి ఇక్కడ అన్నీ కూడా నియమాలు వీళ్ళు సేమ్ ఇచ్చారు. బట్ ఇక్కడ మహావీరాచార్యుడి దగ్గరకు వచ్చేసరికి zero by A is equal to zero అని ఈయన చెప్పాడు. అండ్ వీరిద్దరూ A by zero is equal to infinitive అని చెప్పారు. అంటే మహావీరాచార్యుడు zero by A is equal to zero అని ఇచ్చాడు. అంటే సున్నాను ఏదైనా సున్నా కాని సంఖ్యతో భాగిస్తే ఫలితం అనేది సున్నానే వస్తుంది అని ఈయన చెప్పాడు. అండ్ బ్రహ్మగుప్తుడు అండ్ భాస్కరాచార్యుడు A by zero is equal to infinite, అంటే సున్నా కాని సంఖ్యను సున్నాతో భాగిస్తే ఇన్ఫినిటివ్ అనేది వస్తుంది అనేవి వీరిద్దరు కూడా ఇచ్చిన నిర్వచనాలు అనేది గుర్తుంచుకోండి.
నెక్స్ట్ ఆర్యభట్ట తన ఆర్యభట్టీయంలో సంజ్ఞా విధానంలో సున్నా యొక్క స్థాన విలువలను వివరించాడు. ఇక్కడ for example two zero five zero one, ఒకట్లు పదులు వందలు వేలు పదివేలు అనేది ఉంది. సో సున్నాతోటి దేన్నైనా భాగిస్తే సున్నానే వస్తుంది. అది ఏ స్థానంలో అయినా ఉండని, సున్నా అనేది వేల స్థానంలో ఉండని, లక్ష స్థానంలో ఉండని, ఎక్కడైనా ఉండని, బట్ సున్నాతో భాగించిన ఏదైనా కూడా దాని యొక్క ఫలితం సున్నానే. ఆర్యభట్ట తన ఆర్యభట్టీయంలో సంజ్ఞా విధానంలో సున్నా యొక్క స్థాన విలువను వివరించాడు. సో ఏ స్థానంలో సున్నా ఉన్నా దాని స్థాన విలువ సున్నానే అని చెప్పిన ఆయన ఆర్యభట్ట. సో ఇక్కడ వీరి యొక్క గ్రంథాలు మనం గుర్తుంచుకోవాలి. మహావీరుడు గణిత సార సంగ్రహం అండ్ బ్రహ్మగుప్తుడు బ్రహ్మస్ఫుట సిద్ధాంతం అండ్ భాస్కరాచార్యుడు సిద్ధాంత శిరోమణి అండ్ ఆర్యభట్ట ఆర్యభట్టీయం అనే గ్రంథాలను రాశారు. ఇదంతా కూడా మనకి అంకెలు, సంఖ్యలు అండ్ సున్నా గురించి. అండ్ ఇప్పుడు సంఖ్యలను పోల్చడంపై ఉన్న సమస్యలు సిక్స్త్ క్లాస్లో కొన్ని ఉన్నాయి, చూద్దాము. మనం ఇందులో ఏం నేర్చుకుంటాం? Greater than, less than and ascending order and descending order. ఏముందిలే easy ఎలా అనుకుంటాం, కానీ చిన్న చిన్నవి మనం మిస్టేక్స్ చేస్తాం ఎగ్జామ్ టైంలో. సో ఇక్కడ for example A is equal to ఈ number and B is equal to and C is equal to D is equal to అని ఇచ్చారండి. అండ్ అప్పుడు ఏబిసిడిలను ఆరోహణ క్రమంలో అమర్చండి అని ఇచ్చారు. ఇక్కడ మనం ఏంటంటే ఆరోహణ అవరోహణ అనేది అందరూ కూడా తెలుసు, బట్ కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. కానీ తెలియని వాళ్ళ కోసం వన్ టూ త్రీ ఫోర్ అనే ఫోర్ అక్షరాలు ఉన్నాయి అండ్ అవరోహణలో ఫైవ్ అక్షరాలు ఉన్నాయి. ఇందులో తక్కువ ఉన్నాయి కాబట్టి సో స్మాల్ టు బిగ్ అనేది గుర్తుంచుకోవాలి. ఇందులో ఎక్కువ ఉన్నాయి కాబట్టి బిగ్ టు స్మాల్ అనేది గుర్తుంచుకోవాలి. సో ఇక్కడ ఆరోహణ క్రమంలో అమర్చండి అన్నప్పుడు మనం ఈ నెంబర్స్ని బట్టి ఈజీగా మనం ఇలాగా చేసేస్తాం. కానీ ఇలాంటివి ఎగ్జామ్లో అడగరు. సో ఎలాంటివి అడుగుతారు అంటే ఇక్కడ చూడండి, ఏబీసీలు ఆరోహణ క్రమంలో రాయండి. సో ఈ విధంగా ఇచ్చి మనకి ఆరోహణ క్రమంలో రాయండి అని ఇస్తారు. సో ఇక్కడ మనం ఏం చేయాలంటే ఫస్ట్ అన్నిట్లలో కామన్ నెంబర్ని తీయాలి. సో ఇక్కడ కామన్ నెంబర్ అంటే ఏలో ఫస్ట్ లెటర్ చూడండి, two two power fifty and two power fifty two and two power fifty. So ఈ మూడిట్లలో కామన్ ఏది ఉంది? ఫిఫ్టీ అనేది కామన్ ఉంది. సో ఇక్కడ ఫిఫ్టీ, ఇక్కడ ఫిఫ్టీ, ఇక్కడ కూడా ఫిఫ్టీ ఉంది. బట్ టూ నెంబర్ టూ ఉన్నాయి ఎక్స్ట్రా, బట్ ఫిఫ్టీ అనేది మూడిట్లో కామన్ కదా, సో కామన్ది ఇక్కడ రాయాలి. And five power forty seven ఇక్కడ ఎలా తీసాము? ఇక్కడ five power forty eight, five power forty seven and five power forty seven. So ఏదైతే తక్కువ ఉందో అది మూడిట్లలో ఉంటుంది కాబట్టి అది కామన్ నెంబర్. సో ఇక్కడ ఒకటి ఎక్స్ట్రా ఉన్నా కూడా ఫార్టీ సెవెన్ ఫార్టీ సెవెన్ ఇందులో కూడా ఫార్టీ సెవెన్ ఉంది కదా, సో ఇది కామన్ నెంబర్. అండ్ నెక్స్ట్ ఇక్కడ seven power fif seventy two and seven power seventy three and seven power seventy two మూడిట్లలో ఏది కామన్ ఉంది? సెవెంటీ టూ అనేది కామన్ ఉంది. సో ఈ విధంగా కామన్ నెంబర్ని తీసేశాక ఇంకా ఎన్ని మిగిలాయో చూద్దాము. ఇక్కడ ఏ is equal to ఇక్కడ టూ పవర్ ఫిఫ్టీ, ఇక్కడ టూ పవర్ ఫిఫ్టీ. సో ఇక్కడ ఏమైనా మిగిలాయా? నో. అండ్ నెక్స్ట్ చూడండి ఫైవ్ పవర్ ఫార్టీ సెవెన్, ఇక్కడ ఫైవ్ పవర్ ఫార్టీ ఎయిట్ అంటే ఇక్కడ ఒకటి ఉంది. సో ఫైవ్ పవర్ వన్ అనేది వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ చూడండి seven power seventy two and ఇక్కడ సేమ్ ఉంది. సో ఇక్కడ ఏం మిగలే, సో వదిలేయండి. అండ్ నెక్స్ట్ బీకి రండి. అండ్ ఇక్కడ టూ పవర్ ఫిఫ్టీ, ఇక్కడ టూ ఎక్స్ట్రా ఉంది కాబట్టి two square. And next five power forty seven, ఇక్కడ కూడా సేమ్ కాబట్టి ఏం మిగలే. అండ్ ఇక్కడ సెవెన్ పవర్ సెవెంటీ టూ, ఇక్కడ ఒకటి ఉంది కాబట్టి సో సెవెన్ పవర్ వన్ అనేది వేయాలి. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూడండి two power fifty same and ఇక్కడ కూడా సేమ్ అండ్ ఇక్కడ కూడా సేమ్. సో మూడు క్యాన్సిల్ అయిపోతే ఇక్కడ ఒకటి ఉంది అని మనం అనుకోవాలి. సో ఏమీ లేకపోతే వన్ ఉన్నట్టు. అండ్ ఇక్కడ ఫైవ్ వన్ జా ఫైవ్, ఇక్కడ వచ్చేసరికి టూ టూ జా four and seven, four seven జా twenty eight and C is equal to one. Okay, next ఇప్పుడు మనల్ని ఏం అడిగారు క్వశ్చన్లో? అవరోహణ క్రమంలో రాయండి అన్నారు. సో ఇక్కడ మనం చెప్పుకున్నాం కదా ఎక్కువ అక్షరాలు ఉన్నాయి కాబట్టి big to small. So big to small అంటే ఏంటి? ఇందులో పెద్దది twenty eight B and next A and next C. So పెద్ద నుండి చిన్న వరకు ఇలా ఈ విధంగా మనల్ని క్వశ్చన్స్ అనేవి అడుగుతారు. అండ్ నెక్స్ట్ ఇది ఇంకొక మోడల్, కాకపోతే సేమ్ ఆరోహణ క్రమంలో అడిగారు. దాని దాన్నేమో అవరోహణ క్రమంలో పెద్ద నుండి చిన్నకు, దీన్నేమో చిన్న నుండి పెద్దకి అడిగారు. సో ఈ విధంగా మనం ఆరోహణ అవరోహణ క్రమం అనేది చేయాలి. నెక్స్ట్ సంఖ్యలను ఏర్పరచడంపై సమస్యలు, వాటి మీద క్వశ్చన్స్ ఎలా అడుగుతారో చూద్దాము. ఈ క్వశ్చన్స్ మనకి ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్ క్లాస్లలో ఉంటాయండి. సో ఇక్కడ ఎగ్జాంపుల్ టెక్స్ట్ బుక్ క్వశ్చన్ వచ్చేసి టూ ఎయిట్ సెవెన్ ఫోర్ అంకెలను ఉపయోగించి రాయగలిగిన నాలుగు అంకెల పెద్ద సంఖ్య అండ్ నాలుగు అంకెల చిన్న సంఖ్యకు మధ్య గల భేదం అని అడిగారు. భేదం అంటే డిఫరెన్స్ ఎంత అని అడిగారు. సో ఇక్కడ మనకి ఇచ్చిన టూ ఎయిట్ సెవెన్ ఫోర్లో పెద్ద సంఖ్య రాసుకోవాలి eight seven four two and చిన్న సంఖ్య రాసుకోవాలి two four seven two. So minus చేస్తే వచ్చిందే ఆ రెండింటి మధ్య భేదం అనేది గుర్తుంచుకోవాలి. సో ఇలాగ సింపుల్గా అయితే అడగరండి. సో ఏ విధంగా అడుగుతారు అనేది చూద్దాము. అండ్ నెక్స్ట్ ఇంకో question, five four zero three అంకెలను ఉపయోగించి రాయగలిగిన నాలుగు అంకెల పెద్ద సంఖ్యకు నాలుగు అంకెల చిన్న సంఖ్య గల భేదం ఏంటి అడిగారు. ఇక్కడ మనకి జీరో అనేది ఇచ్చారు. సో పెద్ద సంఖ్య రాసేటప్పుడు ఎలాంటి ప్రాబ్లం లేదు, జీరో అనేది లాస్ట్కి రాస్తాం కాబట్టి five thousand four hundred and thirty అనేది రాస్తాము. అండ్ చిన్న సంఖ్య వచ్చేసరికి మనం ఎలా రాస్తాము? జీరో త్రీ ఫోర్ ఫైవ్ అని రాస్తామా? రాయము. అప్పుడు అది మనం చదివినప్పుడు ఏమవుతుంది? త్రీ ఫార్టీ ఫైవ్ అనేది మూడు అంకెల సంఖ్య అనేది అవుతుంది. సో ఇలాగ మనం రాయకూడదు. ఎప్పుడైనా కూడా చిన్న సంఖ్యకి ముందు రాసి జీరో అనేది నెక్స్ట్ రాస్తే సో ఇది ఆ రెండింటికి చిన్న సంఖ్య అవుతుంది. సో ఈ రెండింటికి మైనస్ చేస్తే వచ్చేదే ఆన్సర్. అండ్ ఇంకొకటి most important, six one seven four అనే సంఖ్యలోని అంకెలను ఉపయోగించి రాయగలిగిన నాలుగు అంకెల పెద్ద సంఖ్యకు నాలుగు అంకెల చిన్న సంఖ్యకు గల భేదం ఏంటి అడిగారు. సో ఇక్కడ దీనికి పెద్ద సంఖ్య అనేది రాస్తాము అండ్ చిన్న సంఖ్య అనేది కూడా రాస్తాము. సో ఇక్కడ చూడండి, క్వశ్చన్లో ఇది అడిగారు, మనకి ఆన్సర్ కూడా సేమ్ వచ్చింది. సో క్వశ్చన్లో ఏదైతే అడిగారో ఆన్సర్ కూడా అదే వచ్చింది. సో ఈ నెంబర్ అనేది ఒక మ్యాజిక్ నెంబర్ అనేది గుర్తుంచుకోవాలి. సో ఫోర్ డిజిట్ నెంబర్లో ఒక మ్యాజిక్ నెంబర్ ఏంటంటే సిక్స్ వన్ సెవెన్ ఫోర్. దీన్నే మనం కాప్రేకర్ స్థిరాంకం అని అంటారు. సో కాప్రేకర్ స్థిరాంకం ఆ క్వశ్చన్లో మనకి స్థిరాంకం అని అడిగితే ఖచ్చితంగా సిక్స్ వన్ సెవెన్ ఫోర్ అనేది రాయాలి. దీనికి ఒక ప్రత్యేక స్వభావాన్ని వివరించిన శాస్త్రవేత్త ఎవరు అంటే కాప్రేకర్ అనేది గుర్తుంచుకోవాలి. సో దీని మీద కొన్ని ఆయన పాయింట్స్ అనేవి ఇచ్చాడు, అవేంటో చూద్దాము. దత్తాత్రేయ రామచంద్ర కాప్రేకర్ ఈయన పేరు. సో ఈయన సంఖ్యా వినోదంపై కృషి చేసిన భారతీయ గణిత శాస్త్ర ఉపాధ్యాయుడు కాప్రేకర్ అనేది గుర్తుంచుకోవాలి. సంఖ్యా వినోదంపై కృషి చేసిన భారతీయ గణిత శాస్త్ర ఉపాధ్యాయుడు ఎవరు? Kaprekar. Kaprekar six one seven four యొక్క ప్రత్యేక స్వభావాన్ని వివరించాడు. మనం ఇందాక చెప్పుకున్నాం కదా, ఏంటి ఆ ప్రత్యేకత? మన క్వశ్చన్లో ఏదైతే అడుగుతుందో ఆన్సర్ కూడా అదే వచ్చింది. సో క్వశ్చన్లో అడిగిందే ఆన్సర్లో కూడా వచ్చింది, అదే నెంబర్ కాబట్టి దానికి ఒక ప్రత్యేక స్వభావాన్ని వివరించిన శాస్త్రవేత్త and four digit magical number ఏంటంటే కాప్రేకర్ అనేది గుర్తుంచుకోవాలి. సో సిక్స్ వన్ సెవెన్ ఫోర్ను కాప్రేకర్ స్థిరాంకం అని అంటారు.
అండ్ కాప్రేకర్ స్థిరాంకాన్ని పోలిన మూడంకెల సంఖ్య ఫోర్ నైన్ ఫైవ్. సో ఇక్కడ ఫోర్ నైన్ ఫైవ్ కూడా కాప్రేకర్ స్థిరాంకాన్ని పోలిన మూడంకెల సంఖ్య అనేది గుర్తుంచుకోవాలి. అండ్ ఇక్కడ ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏ నెంబర్ అయినా ఫోర్ డిజిట్స్ తీసుకోండి, ఎనీ నెంబర్స్ మరలా రాకుండా ఇలాగా ఫోర్ డిజిట్స్ తీసుకోవాలి. తీసుకొని అది పెద్ద నుండి చిన్నకు, చిన్న నుండి పెద్దకు రాస్తే ఒక ఆన్సర్ అనేది వస్తుంది. సో ఈ ఆన్సర్ని మరలా మనం చిన్న నెంబరు పెద్ద నెంబర్ లాగా రాస్తే so six one seven four అనేది వస్తుంది. సో మరలా దీన్ని మనం పెద్ద నెంబరు చిన్న నెంబర్ రాస్తే మళ్ళీ అదే నెంబరు వస్తుంది. సో ఈ విధంగా మనం ఏ నెంబర్ తీసుకున్నా కూడా సిక్స్ వన్ సెవెన్ ఫోర్ అనే మ్యాజిక్ నెంబర్ అనేది వస్తుంది అని వివరించిన శాస్త్రవేత్త కాప్రేకర్ అనేది గుర్తుంచుకోవాలి. కాప్రేకర్ కనుగొన్న సంఖ్యలు మనకి తెలుగులో కూడా ఇవే అంటే పేర్లు. సో తెలుగులో ఇంగ్లీష్లో సేమ్ నేమ్స్ అనేవి గుర్తుంచుకోవాలి. సో ఈయన కనుగొన్న సంఖ్యలు self number, Demlow number, generator number, Harshad numbers అనేవి గుర్తుంచుకోవాలి. ఓకే, ఇక్కడ టెక్స్ట్ బుక్ క్వశ్చన్ చూడండి, ఇంపార్టెంట్. క్రింది వాటిలో కాప్రేకర్ సంఖ్య ఏది? మనకి కాప్రేకర్ సంఖ్య అనగానే ఏమని చెప్తాము? సిక్స్ వన్ సెవెన్ ఫోర్ అనేది చెప్తాము. కానీ ఇక్కడ answer six one seven four అనేది కాదండి. సో అప్పుడు మనం ఈ ఆప్షన్ పెడితే అది కంపల్సరీ రాంగ్ ఆప్షన్ అవుతుంది. ఎందుకు అవుతుంది అంటే కాప్రేకర్ స్థిరాంకం అని అడిగినప్పుడు మాత్రమే దీన్ని మనం ఆన్సర్ పెట్టాలి. బట్ ఇక్కడ కాప్రేకర్ సంఖ్య అని అడిగారు. సో దీనికి ఆన్సర్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ అనేది గుర్తుంచుకోవాలి. ఎందుకు ఫార్టీ ఫైవ్?
చూడండి, ఇక్కడ ఎందుకు ఫార్టీ ఫైవ్ అంటే ఇచ్చిన సంఖ్యను మనం స్క్వేర్ చేయాలి. So forty five whole square అనేది చేయాలి. సో ఇక్కడ మనకి ఫార్టీ ఫైవ్ హోల్ స్క్వేర్ అన్నప్పుడు ఏ విధంగా చేయొచ్చు? లాస్ట్లో ఫైవ్ ఉంది. సో ఫైవ్ ఫైవ్ జా ట్వంటీ ఫైవ్ అనేది అందరికీ తెలుసు. సో దీన్ని ఏ విధంగా రాయొచ్చు అంటే ఫోర్కి ఒకటి ప్లస్ చేయండి. So four into five, four five జా twenty and five five జా ట్వంటీ ఫైవ్. సో ఇలాగా ఉన్న నెంబర్కి అది ఓన్లీ ఈ ఈ డిజిట్లో ఫైవ్ ఉంటే మాత్రమే ఈ విధంగా చేయొచ్చు. సో ఫోర్కి ఒకటి కలిపినప్పుడు ఫైవ్ అవుతుంది కాబట్టి ఫోర్ ఫైవ్ జా ట్వంటీ అండ్ ఫైవ్ స్క్వేర్ అంటే ట్వంటీ ఫైవ్, ఈ విధంగా చేయొచ్చు. సో దీన్ని రెండు భాగాలుగా చేసినప్పుడు ఈ రెండు భాగాలుగా చేసి దీన్ని ప్లస్ చేస్తే మనకి ఆన్సర్ అనేది ఫార్టీ ఫైవ్ వస్తుంది. సో దీని యొక్క వర్గము రెండు భాగాలుగా కలిపినప్పుడు దాన్ని ఆన్సరు సేమ్ నెంబర్ వస్తే దాన్ని కాప్రేకర్ సంఖ్య అనేది అంటాము. అలాగే ఫిఫ్టీ ఫైవ్ హోల్ స్క్వేర్, ఇక్కడ కూడా ఫైవ్ ఉంది అంటే ఎలా రాయొచ్చు? ఫైవ్కి ఒకటి యాడ్ చేసామనుకోండి, ఫైవ్ ఇంటూ సిక్స్ అంటే thirty and five five జా ట్వంటీ ఫైవ్. సో ఇక్కడ
ఈ టూ నెంబరు ఈ టూ నెంబర్ ప్లస్ చేయండి, అప్పుడు ఎంత అవుతుంది? Fifty five. So ఇది కూడా ఏంటి? కాప్రేకర్ సంఖ్య. ఓకేనా? ఇలాగా మనకి ఒక సంఖ్య యొక్క వర్గము రెండు భాగాలుగా చేసి, ఒక సంఖ్య యొక్క వర్గం రెండు భాగాలుగా చేసి ఆ రెండు భాగాలను కలిపినప్పుడు దానిని దానికి సేమ్ నెంబర్ వస్తే దాన్ని కాప్రేకర్ సంఖ్య అంటారనేది గుర్తుంచుకోవాలి. ఓకేనా? సో ఇక్కడ కాప్రేకర్ స్థిరాంకం అని అడిగినప్పుడు six one seven four, Kaprekar స్థిరాంకాన్ని పోలిన మూడంకెల సంఖ్య అన్నప్పుడు four ninety five, and Kaprekar సంఖ్య అనే అన్నప్పుడు ఈ విధంగా forty five, fifty five and ninety nine. అంటే వర్గమూలం రెండు భాగాలుగా చేసి ప్లస్ చేస్తే అదే ఆన్సర్ వస్తే దాన్ని కాప్రేకర్ సంఖ్య అనేది గుర్తుంచుకోవాలి. సో ఇచ్చిన వాటిని మనం ఏం చేయాలి? స్క్వేర్ చేయాలి. సో ఇదండి ఈ వీడియో. కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇలాంటి వీడియోలు మరలా మీకు అందిస్తూనే ఉంటాను. Thanks for watching.